విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పెద్ద ప్యాలెస్ కట్టినాడు. ఆ ప్యాలెస్ని ఏం చేయాలి ఇప్పుడు తెలియట్లేదు మనకి. అంత డబ్బులు పెట్టి కట్టిన బిల్డింగ్. పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా, అలాగే సాగర్గంజ్ నియోజకవర్గంలోని ఈ జగన్నాథ ఆలయంలో కూర్చున్నటువంటి తెలుగు వాళ్ళకందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఎన్నికల ప్రచారం కోసం నేను ఢిల్లీ వచ్చాను. నా పేరు డాక్టర్ పార్థసారథి. నేను కర్నూలు జిల్లాలో ఆదోని నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాను భారతీయ జనతా పార్టీలో. అలాగే నేషనల్ సెక్రటరీ, జాతీయ కార్యదర్శిగా ఓబీసీ మోర్చా బీజేపీలో కూడా ఉన్నాను. అలాగే మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్లో భారత్ ఎలక్ట్రానిక్స్కి ఇండిపెండెంట్ డైరెక్టర్గా కూడా పనిచేస్తా ఉన్నాను. ఈ ఎన్ ఢిల్లీలో ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎమ్మెల్యేగా ఉన్న నన్ను ఈ ఎలక్షన్లో పనిచేయమని ఇక్కడికి పార్టీ పంపింది. ఆ సందర్భంగా నేను మీతో కలిసే అదృష్టం వచ్చింది నాకు. నాలుగు విషయాలు మాత్రమే చెప్తాను. మొట్టమొదటిది, కేజ్రీవాల్ గారు ముఖ్యమంత్రి కాకముందు సుదీర్ఘకాలం పాటు కాంగ్రెస్ ఢిల్లీని పాలించింది. విపరీతమైన అవినీతి, అక్రమాలు, దౌర్జన్యాలు, గూండాగిరి నాశనం చేసినటువంటి ఢిల్లీని కాపాడతానని చెప్పి, అవినీతి లేకుండా రాజకీయాలు చేస్తానని చెప్పి, లంచాలు లేకుండా పరిపాలన చేస్తానని చెప్పి కేజ్రీవాల్ గారు ఆమ్ ఆద్మీ పార్టీ, సామాన్యుల పార్టీ అని ఒక పార్టీని పెట్టి ప్రజల ముందుకు వచ్చారు. ప్రజలు ఎంతో ఆశపడినారు, నిజంగా ఇవన్నీ లేని పరిపాలన వస్తుందేమో అని చెప్పి కాంగ్రెస్ని బుట్టలో పడేసి కేజ్రీవాల్కి పట్టం కట్టారు. అతిపెద్ద మెజారిటీతో, ఎవరూ ఊహించని మెజారిటీతో ఆయన్ని ముఖ్యమంత్రి చేశారు. ప్రజల ఆలోచన ఏమిటి? బ్రహ్మాండమైన పరిపాలన వస్తుంది, ఢిల్లీ అంతా బాగుపడిపోతుంది, లంచాలు లేకపోతే ఇంకేముంది, ఎక్కడి నుంచి? ఎందుకంటే ఢిల్లీ అంటే మీరందరూ ఎలాగా వచ్చారో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి, అలాగే భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఢిల్లీకి వచ్చి నివసించే వాళ్ళు ఉంటారు, ఇక్కడ బతుకు తెరువు చూసుకునే వాళ్ళు ఉంటారు. అలా ఊహించినటువంటి ఢిల్లీ ప్రజలకి రాగానే నిజంగానే గొప్ప పరిపాలన వస్తుందంటే అట్లా ఏమీ రాలా.
అవినీతి లేదన్నాడు, మళ్ళీ కొద్ది కొద్దిగా అసలు రంగు బయట పెట్టినాడు. మన దగ్గర కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఓ పక్క, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఇంకో పక్క, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రులు ఇద్దరూ కూడా అత్యంత అవినీతి పరులు, కుంభకోణాల్లో నెంబర్ వన్ టూలు. ఈయన నేరుగా పోయి పోయి వాళ్ళతో కలిసినాడు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డితో దగ్గర ఉన్నటువంటి ఒక ఎంపీని తీసుకున్నాడు. తెలంగాణలో కేసీఆర్ దగ్గర ఉన్నటువంటి సొంత కూతురు ఎంపీని తీసుకున్నాడు. ఇద్దరిని తీసుకొని ఈ మద్యం మాఫియాని సృష్టించి ఒక కుంభకోణాన్ని తయారు చేసినాడు. దేశం ఎప్పుడూ చూడలే ఇట్లాంటి కుంభకోణాన్ని. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఇద్దరిని తీసుకొని ఢిల్లీలో ఉన్న సాక్షాత్తు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అందరూ కలిసి వెయ్యి కోట్ల కుంభకోణం. మీరు గమనించే ఉంటారు, కుంభకోణం జరిగిందని చాలా రోజుల తర్వాత బయటకు వచ్చింది. విపరీతంగా ప్రతి వంద అడుగులకి ప్రతి వంద అడుగులకి ఒక మందు షాప్ పెట్టారు ఢిల్లీలో. మద్యం బలవంతంగా అమ్మించారు, టార్గెట్లు పెట్టి అమ్మించారు. ఇదే ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కూడా జరిగింది. ఆంధ్రప్రదేశ్లో దుర్మార్గుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉండంగా కూడా అదే జరిగింది. టార్గెట్లు పెట్టి తాగించినారు. ఎక్కడా లేని మద్యం లేబుల్ తీసుకుని కొత్త కొత్త మద్యాన్ని వీళ్ళే తయారు చేసి, మా దగ్గర అయితే జగన్మోహన్ రెడ్డి సొంతంగా తయారు చేసి ఆయన ఫ్యాక్టరీలో తయారైన మద్యాన్ని తీసుకుని ప్రజలకు అమ్మినాడు. ఎప్పుడు మన పేర్లు కూడా వినుండం, అట్లాంటివి అమ్మి ప్రజల ఆరోగ్యంతో ఆటలాడుకున్నాడు. అదే ఢిల్లీలో కూడా జరిగింది. రకరకాల బ్రాండ్లు అమ్మినారు, రకరకాల కొటేషన్లు పెట్టినారు, లిక్కర్ ధర పెంచారు, ఆడుకున్నారు. ఢిల్లీ ప్రజల ఆరోగ్యంతో ఆటలాడుకొని పెద్ద మొత్తంలో డబ్బులు చేతులు మారినాయి. ఈరోజు ఆయన చెప్తాడు, నా మీద అన్యాయంగా కేసు పెట్టారని. ఏమన్నా నేను సూటిగా ప్రశ్నిస్తాం, మేమే అందరి మీద ఎవడన్నా వచ్చి అమాయకంగా కేసు పెట్టచ్చా అండి? మీరు ఏదో వ్యాపారమో ఉద్యోగమో లేదా రాజకీయమో చేస్తా ఉన్నారు. నేను కూడా రాజకీయాల్లో ఎమ్మెల్యేగా ఉన్నాను. స్టేజ్ మీద ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎమ్మెల్యే స్థాయి మనుషులు ఉన్నారు. ఎవరి మీద అకారణంగా పెట్టేస్తారా? ఎలా సాధ్యమవుతుంది? నేను గత నాలుగేళ్లుగా, అంటే నేను ఇప్పుడు ఎమ్మెల్యే అయినాను, ఎమ్మెల్యే కాకముందు రెండు మూడేళ్లు రోజు టీవీలో కూర్చొని పత్రికల వాళ్ళతో కూర్చొని జగన్మోహన్ రెడ్డి చేసే దుర్మార్గం, అప్పుడు ముఖ్యమంత్రి కదా, అప్పుడు ముఖ్యమంత్రి చేసే దుర్మార్గాలు రోజు తిట్టేవాడిని, బహిరంగంగా చెప్పేవాడిని. మరి నా మీద కేసులు పెట్టలేదే, ఎట్లా పెడతారు? నేను తప్పు చేయకుండా నా మీద కేసు ఎలా సాధ్యమవుతుంది? ఈరోజు కేజ్రీవాల్ అమాయకంగా మా ప్రజల్ని మోసం చేస్తా ఉన్నాడు, నంగనాచి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. నేను అమాయకుడిని, నా మీద కేసు పెట్టారు, నా మీద కేసు పెట్టారు. ఎందుకు పెడతారండి? ఏమీ లేక ఇంత పెద్ద పెద్ద టావులు టావులు బండలు బండలు వందల పేజీల కొద్దీ కోర్టులో అఫిడవిట్లు డాక్యుమెంట్లు చేశారు, డాక్యుమెంట్ చేశారు. కేజ్రీవాల్ ఈ విధంగా డబ్బులు తీసుకున్నాడు, ఇన్ని వందల కోట్లు తీసుకున్నాడు, ఈ రకంగా తీసుకున్నాడు, ఇక్కడ ఖర్చు పెట్టినాడు, ఈ అకౌంట్లోకి వచ్చినాయి, పలానా పలానా మనుషులు దీన్ని హ్యాండిల్ చేసి, ఇంత సాక్ష్యాధారాలతో సహా కేజ్రీవాల్ చేసినటువంటి అవినీతిని బయట పెడితే నేను అమాయకుడిని ఎలా చెప్పుకుంటాడు? ఆయన వచ్చింది అవినీతి లేకుండా చేస్తానని, చేసింది మాత్రం పెద్ద అవినీతి కుంభకోణం. మరి ఎలా నమ్మమంటారు? ఢిల్లీని అమ్మేస్తున్నాడు. పోనీ ఈ ఊ ఆ ఢిల్లీ అంతా కూడా ఏదైనా అభివృద్ధి జరిగిందా అంటే ఏ కొంచెం అభివృద్ధి జరిగినా అది నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వ నిధులతో జరిగిన అభివృద్ధి తప్ప కేజ్రీవాల్ చేసింది ఏమీ లేదు. ఏమయ్యా ఎందుకు చేయలేదు అంటే కేంద్రం నన్ను చేయనివ్వట్లేదు అంటాడు. మంచి పని చేస్తే ఎవరు వద్దంటారా? ఊరిని అభివృద్ధి చేస్తే ఎవరన్నా కాదంటారా? నీ దృష్టి అభివృద్ధి మీద లేదు. ఎంతసేపు నాలుగు మంచి మాటలు చెప్పడం, అమాయకులని లేనిపోని విషయాలు చెప్పి మోసం చేయడం, డబ్బులు దండుకోవడం. ఇప్పుడే పెద్దలు చెప్తా ఉన్నారు, నేను ముఖ్యమంత్రి అయితే, నేను ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి ఉన్నాను, సామాన్యుల పార్టీ ఇది, నేను ముఖ్యమంత్రి అయితే నేను ప్రభుత్వ బంగళానే వాడను, ప్రభుత్వ డబ్బులు వృధా చేయను అన్నాడు. మా జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు సీఎంగా ఉన్నప్పుడు ఇదే చెప్పినాడు. ఏ అస్సలు ప్రజల డబ్బు వాడనన్నాడు. విశాఖపట్నంలో మీరు చూసుకోండి ఒకసారి న్యూస్ ఎప్పుడైనా, మీరు అందరూ కూడా ఎప్పటికప్పుడు తెలుగు న్యూస్ కూడా చదువుతారనుకుంటా. విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పెద్ద ప్యాలెస్ కట్టినాడు. ఆ ప్యాలెస్ని ఏం చేయాలి ఇప్పుడు తెలియట్లేదు మనకి. అంత డబ్బులు పెట్టి కట్టిన బిల్డింగ్ని ఒక ముఖ్యమంత్రి నివాసానికి ఐదు వందల కోట్లు ఖర్చు పెడతారండి. అలాగే కేజ్రీవాల్ కూడా ఢిల్లీలో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి బంగ్లా తయారు చేసుకున్నాడు. మళ్ళీ ఆమ్ ఆద్మీ పార్టీ మనిషి అంటాడు. ఎన్ని కుంభకోణాలు చదువుతున్నాం ఢిల్లీలో. స్కూలు కుంభకోణం అంటారు, లేదా ఎక్విప్మెంట్ కుంభకోణం అంటున్నారు, ఆక్సిజన్ కుంభకోణం అంటున్నారు, ఇళ్లకు సంబంధించిన కుంభకోణం అంటున్నారు, మద్యం కుంభకోణం. ఇన్ని కుంభకోణాలు చేసిన మనిషి ముఖ్యమంత్రిగా ఎలా కొనసాగుతాడు? కాంగ్రెస్ ఏదైతే చేసిందో అదే ఆమ్ ఆద్మీ పార్టీ కూడా చేసింది. పార్టీలో తేడా కానీ చేసిన పని అదే. దీన్ని పోగొట్టాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.
అందువల్లే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మనం ఎప్పుడు చెబుతాం, డబల్ ఇంజిన్ సర్కార్ అంటాం. కేంద్రంలో నరేంద్ర మోదీ నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఉండాలి, రాష్ట్రంలో కూడా నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ భాగస్వాములుగా ఉన్నటువంటి కూటమి లేదా భారతీయ జనతా పార్టీ ఇక్కడ అధికారంలో ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో కూడా అదే జరిగింది. మేము ఆంధ్రప్రదేశ్లో నేను ఎమ్మెల్యే గెలిచినప్పుడు, నేను గెలిచి ఆరు నెలలు అయింది. మేము చెప్పింది అదే, కేంద్రంలో నరేంద్ర మోదీ ఉంటారు, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమిలో భారతీయ జనతా పార్టీ కలిసి ఉన్నటువంటి ప్రభుత్వం ఉంటే బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతున్నాం. ఆరు నెలల్లో ఎప్పుడూ చూడని అభివృద్ధిని ఆంధ్రప్రదేశ్లో చేసి చూపిస్తా ఉన్నాం ఈరోజు. అటువంటి అభివృద్ధి జరగాలంటే నిజంగా దేశానికి తలమానికి, దేశానికి తల లాంటిది ఢిల్లీ. అంతే కదా, శరీరం అంతా రకరకాల రాష్ట్రాలు అయితే తల మాత్రం ఢిల్లీయే. ఇటువంటి నగరం అభివృద్ధి చెందాలంటే తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటేనే సాధ్యమవుతుంది. లేకపోతే కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వట్లేదు, నరేంద్ర మోదీ గారు అభివృద్ధి చేయనివ్వట్లేదు, మాకు అడ్డం పడతా ఉన్నారు, మాకు ఇది చేయట్లేదు అది చేయట్లేదు అని సాకు చూపించి ఢిల్లీని సర్వనాశనం చేసే అవకాశం ఉంది. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా చేతులెత్తి వేడుకుంటా ఉన్నాం. దయచేసి ఈ పది రోజుల పాటు మీరందరూ కూడా కేవలం మీకు మాత్రమే కాదు, అందరికీ కూడా వీధి వీధి గ్రామ గ్రామాన తిరగండి, ప్రతి ఒక్క వ్యక్తిని మోటివేట్ చేయండి. ఈ పది రోజులు నేను కూడా ఢిల్లీలో ఉండి ఎలక్షన్ ప్రచారంలో పాల్గొంటాను. నన్ను మరికొన్ని ప్రాంతాల్లో కూడా తీసుకెళ్ళి మీరు పరిచయం చేయండి. అందరం కలిసి ఇక్కడ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే మనం అనుకున్న విధంగా ఢిల్లీ ప్రజలను సుఖశాంతులతో చూడడం సాధ్యమవుతుంది. అవినీతి లేనటువంటి ఏ ప్రభుత్వం ఏదైతే ప్రజల కల ఉందో దాన్ని సాధించుకోవడం సాధ్యమవుతుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.